మీరు ఒక మాట అన్నారు కదా, డయాబెటీ అంటే షుగర్ పేషెంట్లకు, షుగర్ పేషెంట్ల పరిస్థితి ఏంది?
చెప్పండి. ఎస్, షుగర్ పేషెంట్స్కి మన దాంట్లో ఎన్ఎస్టిఎల్ ట్యాబ్లెట్ అని ఉంది. అది అద్భుతమైన రిజల్ట్ అండి. ఎందుకు అది అద్భుతమైన రిజల్ట్ అంటానంటే మా అమ్మగారికి వాడాను. సో మా అమ్మగారికి లైట్ ప్రతి చలికాలంలో కూడా తనకి ఒక రకమైన ఆయాసం అనేది రావడం జరుగుతుంది. దానికోసం నేను బ్రాంకెసిస్ టెస్ట్ చేయించాను, ఇక్కడ గిరిప్రసాద్ గారి దగ్గర టెస్టులు చేయించాను. ఓన్లీ టెస్టులకి ఒక యాభై వేల రూపాయల వరకు మేము ఖర్చు పెట్టడం జరిగింది. తనకి బీపీ షుగర్ రెండూ ఉన్నాయి. ఈ బీపీ షుగర్ రెండింటికి కూడా ఇది వాడడానికి వీల్లేదు కాబట్టి కంపెనీలో ఎన్ఎస్టిఎల్ ట్యాబ్లెట్ అనేది ఉండడం జరిగింది. ఎందుకంటే అస్తమా పేషెంట్స్లో ఎక్కువ పర్సంటేజ్ అంటే సిక్స్టీ పర్సెంట్ పీపుల్స్కి ఖచ్చితంగా డయాబెటీస్ అండ్ బీపీ అనేది ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళకి. ఎందుకంటే సరైన రెస్పిరేటరీ సిస్టమ్ పనిచేయక ఎక్కువ కాలంలో అవి రావడం జరుగుతుంది. దానికోసం కంపెనీలో ఎన్ఎస్టిఎల్ ట్యాబ్లెట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మామూలుగా మనకు మన భారతదేశంలో ఎక్కువ మంది బాధపడే జబ్బు
అది చాలా బాగా. అస్తమా,
రెండోది డయాబెటీస్, మూడు బీపీ.
డయాబెటీస్, బీపీ.
ఈ మూడును నిర్మూలించడానికి నీ ప్రయత్నంగా నువ్వు ఏం చేయబోతున్నావు?
నేను ఇప్పటి వరకు మన థైరాయిడ్ పేషెంట్స్కి కూడా ఇచ్చానండి రీసెంట్గా miryalagudaలోనే.
సార్
సో వాళ్ళకి వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు నిజంగా తగ్గుతుందని వాళ్ళు అడిగారు. సో ఒక ఫార్టీ ఫైవ్ డేస్లోనే వాళ్ళకి చాలా కంట్రోల్ అయింది. వాళ్ళ రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది, మీకు కావాలంటే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి టిఎస్హెచ్ ఫోర్ అనేది సెవెన్ పాయింట్ ఫైవ్గా ఉంది, సెవెన్ పాయింట్ ఫైవ్గా ఉంది. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఫోర్ పాయింట్ నైన్కి అంటే నార్మల్ పొజిషన్కి రావడం జరిగింది. ఇట్లా డయాబెటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. దాంతోపాటు మోకాలు నొప్పుల వాళ్ళకు కూడా చాలా మంచి ప్రోడక్ట్ అనేది ఉంది. ఎందుకంటే కార్టిలేజ్ అనేది అరిగిపోతుంది యాక్చువల్గా, అంటే బోన్స్ అరిగిపోవడం కాదు, బోన్స్ మధ్యలో ఉండే కార్టిలేజ్ ఏదైతే ఉందో ఆ గుజ్జు అనేది ఆ తగ్గిపోవడం వల్ల వీళ్ళు హాస్పిటల్స్కి వెళ్ళి దాన్ని ఆపరేషన్ దాకా వెళ్తున్నారు. సో ఆయుర్వేదంలో పునర్నవ లాంటి, గుగూచి లాంటి అద్భుతమైన ప్రోడక్ట్ మన ఎముకలకు పనిచేసేవి ఉన్నాయి. వాటిని వీళ్ళు మంచి ఫార్మాట్లో, అంటే ఈ కంపెనీ వాళ్ళు ఏంటంటే వచ్చిన ఉద్దేశమే ఆ భారతీయులందరికీ కూడా ఆరోగ్యాన్ని అందించాలనే ఉద్దేశంతో వాళ్ళ ఒక బ్రాండ్ని కూడా క్యూరిండ్ బ్రాండ్, వీళ్ళది ఏంటంటే క్యూరిండ్, క్యూర్ ఇండియా అనే బ్రాండ్ ద్వారా వీళ్ళు ప్రోడక్ట్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రజలకి ఈ సందర్భంగా చాలామంది అపోహలో ఉన్నారండి.
ఎలాంటి అపోహలో ఉన్నారంటే ఇలాంటి కంపెనీలు చాలా వచ్చాయండి, ఇలాంటి కంపెనీలు మోసం చేశాయండి అంటున్నారు. ఇక్కడ మోసం చేయడానికి ఏముందో ఒక్కసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. మార్కెట్లో ఈరోజు కేవలం టెస్టుల కోసమే మనం లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. మరి ఈ లక్షల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాము దేనికోసం అంటే ఎట్లాంటి జబ్బు ఉంది ఇక్కడ, ఎంత పర్సంటేజ్ ఉందో తెలుసుకోవడానికి ఇంత ఖర్చు పెడుతున్నాం, మరి ఇక్కడ ఎంత పెడుతున్నాం అనేదాన్ని మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇలాంటి కంపెనీలలో నాకు తెలిసి బిఫోర్ వచ్చిన కంపెనీలో చాలామంది ఆరోగ్యాన్ని బాగు చేసుకొని చాలా బాగా లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఇవి వాడడం వల్ల ఏంటంటే సార్ మీ వాడితే చాలామంది ఏం చేస్తారంటే మీ వాడితే జబ్ జబ్బులన్నీ తగ్గిపోతాయా అండి? అది అపోహ అండి, ఎవరు తగ్గవు, తగ్గుతాయి. ఎంతవరకు అంటే ఇప్పుడు మనం డయాబెటీస్ రావడం వల్ల మనము ఒక ఎనభై సంవత్సరాలు జీవించే వాళ్ళం. ఈ డయాబెటీస్ టాబ్లెట్స్, ఈ మెడికల్లో అలోపతి టాబ్లెట్స్ వాడి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్కువైపోయి లైఫ్ స్పాన్ తగ్గుతుంది. ఇక్కడ మేజర్లీ లైఫ్ స్పాన్ తగ్గుతుంది. ఇక్కడ మనం ఏమంటున్నామంటే లైఫ్ స్పాన్ని పెంచుతున్నాం. అండ్ లైఫ్ స్పాన్ని పెంచడమే కాకుండా దీనివల్ల వచ్చే అంటే ఒక డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒకటి ఒకటిన్నర కాగానే షివరింగ్ స్టార్ట్ అవుతుంది చాలామందికి. అండ్ దాంతోపాటు ఒక భయం, నైట్ నిద్ర లేకపోవడం, ఇట్లాంటి ఎన్నో రకాల సమస్యలు. తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, పెరాలసిస్ లాంటివి రావడం, కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడం, ఇట్లాంటివి ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు వీటి ద్వారా మనం ఏమంటున్నామంటే ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైడ్ ఎఫెక్ట్ని మనం రాకుండా అండ్ దాన్ని ఆ డయాబెటీస్ స్థాయిని మనం పెరగకుండా కాపాడుకోవడానికి ఇవి చాలా బాగా పనిచేస్తున్నాయి అంటున్నాను.
మీరు ఇందాక అన్నారు ఏదో మోసం చేయడానికి వచ్చే కంపెనీలు, డబ్బు సంపాదనకి వస్తున్న కంపెనీలు అంటే నాకు తెలిసి ఇవి ఆయుర్వేదం అనేది పర్ఫెక్టే, కాకపోతే పబ్లిక్ నమ్మడానికి కొంచెం టైం పడుతుంది.
దీని మీద దానికి కూడా నేను చెప్తానండి. అందరూ ఏమనుకుంటున్నారంటే ఈరోజు ప్రతి ఒక్కరూ జీవించడానికి అంటే డబ్బు సంపాదించడానికి జాబ్స్ చేస్తున్నారు, లేకపోతే బిజినెస్ చేస్తున్నారు. మరి ఈ రోజుల్లో ఒక బిజినెస్ పెట్టాలంటే లాట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా అవసరం. గవర్నమెంట్ కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. మరి దీనికి ప్రత్యామ్నాయం అనేది ఒకటి కావాలి. మరి ఎంతోమంది యువకులు ఇవాళ ఎంటెక్లు, బీటెక్లు, డిప్లొమాలు, ఎంబీఏలు, ఎంసీఏలు, తర్వాత పీజీలు ఇవన్నీ చేసి మార్కెట్లోకి వచ్చి ఏం చేయాలి? వాళ్ళు ఒక దగ్గరికి వెళ్ళి పనిచేసి వాళ్ళ పదిహేను ఇరవై వేల రూపాయలకి జీతం చేయడానికి కూడా ఇష్టం లేక సంవత్సరాల కొద్దీ రోడ్లను పట్టుకొని తిరిగి ఏదో ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు గవర్నమెంటు ఇండియాలో రెండు వేల పదహారులో ఈ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ని మనకి అప్రూవల్ చేసడం జరిగింది. అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ బ్యాకే ఇండియాకి వచ్చింది. అంటే నైన్టీన్ నైంటీ సిక్స్లోనే ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనేది ఇండియాకి వచ్చింది. కాకపోతే మనకేంటి అంటే దాని గురించి పూర్తి అవగాహన కానీ గవర్నమెంట్ కానీ ఒక గైడ్లైన్స్ కానీ ఏది ఇవ్వకపోవడం వల్ల చాలా కంపెనీలు డిస్టర్బ్ అవ్వడం జరిగింది. అది దాన్ని ఉపయోగించుకొని కూడా కొంతమంది రాంగ్ ట్రాక్లో తీసుకెళ్లారు. అయితే దీని సందర్భంగా మీకు ఒక మంచి విషయాన్ని తెలియజేస్తానండి. రెండు వేల పదహారులో గవర్నమెంట్ అప్రూవల్ చేయడమే కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో మనకి దీనికి సంబంధించిన ఒక గైడ్లైన్ని కూడా ఇవ్వడం జరిగింది. మీరు కావాలంటే నెట్లో కొట్టుకోవచ్చు, ఎక్కడో అవసరం లేదు. డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్ అని కొట్టుకోండి, వాటికి ఖచ్చితంగా కంపెనీస్ అనేది ఉండడం జరుగుతుంది. మరి ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనేది భయపడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ సెల్లింగ్ వేరు, మనీ సర్క్యులేషన్స్ వేరండి. దయచేసి ఇందులో అర్థం చేసుకోవాలి. డబ్బు కడితే డబ్బు వస్తుంది అనే సర్క్యులేషన్ కంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే ఒక డీమార్ట్ లాగా లేకపోతే ఒక మెడికల్ షాప్ లాగా నా దగ్గర ఉన్నటువంటి ఒక ప్రోడక్ట్ని నేను ఒక కస్టమర్కి అమ్ముతున్నాను.
నాకు
మరి దీని మిడిల్ ఆఫ్ the amount నాలాంటి ఎంతోమంది యువకులకు షేర్ చేయొచ్చు కదా. ఒక డిస్ట్రిబ్యూటరు, ఒక హోల్సేల్ వాళ్ళు లేకపోతే ఇంకెవరో ఇంకెవరికో ఇచ్చేది. ఇప్పుడు నేను సొంతంగా నా తెలివితేటలతోని ఒక ప్రోడక్ట్ని నేను మార్కెట్లోకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి కూడా ఒక విషయాన్ని చెప్తానండి, డైరెక్ట్ సెల్లింగ్లో మాత్రమే క్వాలిటీ ప్రోడక్ట్ దొరుకుతుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఎలాంటి వాళ్ళనైనా కూడా అడగవచ్చు మీరు.
ఇంతకుముందు ఈ లవంగాలు, ఇలాచీలు ఇవి అసలు వాడేటోళ్ళు కాదు. ఎల్లిపాయలు ఇదేదో పేస్ట్ చేసి కూరలకే వాడేవాళ్ళు. ఇప్పుడు పచ్చి వెల్లిపాయ తినడం మొదలుపెట్టారు, అల్లంతో టీ చేసుకోవడం మొదలుపెట్టారు, వేప పువ్వులతో నోరు తోవడం మొదలుపెట్టారు.
అవును,
అంటే జనాలలో చైతన్యం వచ్చిందా రాలేదు చెప్పండి.
మీకు దానికి ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. మీరు అడిగిన ప్రశ్న ఏంటి అంటే, మీరు అబ్జర్వ్ చేయండి, మన నాన్నకాలంలో కూడా పళ్ళ పుల్లు వేసేవాళ్ళు.
అవును,
ఏం పుల్లు అంటే తంగేడు వేసేవాళ్ళు, లేకపోతే ఉత్తరేణి దొరికితే ఉత్తరేణి వేసేవాళ్ళు.
ఉత్తరేణి, అసలు ఉత్తరేణి పర్ఫెక్ట్ తెలుసా?
ఉత్తరేణి ఎక్స్ ఎక్సలెంట్ ఎక్స్ట్రా ఎస్ చాలా బాగుంటుంది, యాంటీబయాటిక్ అండి అది.
ఆ స్మెల్ కూడా మీకు మీరు వాళ్ళు నాకంటే చాలా
వేప పుల్లు వేసిన రోజుల వరకు miryalaguda లో కూడా ఒక డెంటల్ స్పెషలిస్ట్ లేడు.
పది హాస్పిటల్ అది.
ఇవాళ పది కాదండి, చిన్న చిన్న పల్లెటూరులో కూడా నాలుగైదు హాస్పిటల్స్ ఉన్నాయి. ఇవాళ చిన్న పిల్లగాడికే మనకి డెంటల్ సమస్యలు అనేది రావడం జరుగుతుంది. అండ్ ఈ మధ్య ప్రకటనలు కూడా చాలా మారాయి, మీరు అబ్జర్వ్ చేయండి. దూరదర్శనం మీరు చూసుంటారు. దూరదర్శన్ చిత్రలహరి వచ్చేటప్పుడు కోల్గేట్ పేస్ట్ పౌడర్ది యాడ్ వచ్చేది.
అవును,
బొగ్గుతో వేస్తే మీ పళ్ళు ఇలా అయిపోతాయి, తెల్లటి పౌడర్ వేయండి తలతల మెరుస్తే అని వచ్చేది. మరి ఇవాళ అలాంటి వాళ్ళే ఈరోజు టీవీలో ఉప్పు ఉందా మీ పేస్ట్లో, లేకపోతే బొగ్గు ఉందా అని కూడా ఇప్పుడు వచ్చారు. చార్కోల్ అంటే ఏంటి? బొగ్గే కదా. అంటే మీ పేస్ట్లో బొగ్గు ఉందా అంటే బొగ్గు ఏంటిదండి? Anti fungus.
Fungus.
So మనం నైట్ పడుకున్నప్పుడు ఏంటంటే మన పండ్ల చుట్టూ కూడా పచ్చటి పొర ఏర్పడేది ఏదైతే ఉందో అది ఫంగస్. కాబట్టి ఇప్పుడు ఈ మధ్య ప్రకటనలు కూడా అన్నీ మారిపోతున్నాయి. వాస్తవం చెప్పాలంటే ప్రకటనల్ని చూసి ప్రజలు చాలా వరకు మోసపోతున్నారు. ప్రజలు దీన్ని నిజంగా ఇదేంటంటే ఒక ఉద్యోగ అవకాశం, అంటే ఒక ఉపాధి అవకాశం ఇది. ఈ ఉపాధి అవకాశాన్ని పట్టుకొని వెళ్ళినప్పుడు దయచేసి ఎవరు కూడా ఈ రోజులో క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని అది మంచిదా కాదా తెలుసుకోండి, తప్పులేదు. ఎందుకంటే ఇవాళ మన ప్రపంచం మన చేతిలోనే ఉంది. ఒక కంపెనీ చెప్పారంటే ఆ కంపెనీని మీరు నెట్లో సెర్చ్ చేసుకుంటే మీకు అన్ని కంపెనీ యొక్క విషయాలు అనేది వస్తుంది. అది మంచిదా కాదా అనేది దాంట్లోనే వస్తుంది. తెలుసుకున్న తర్వాత వాడితే తప్పులేదు. సో ప్రజలకు మళ్ళొక్కసారి తెలియజేస్తున్నాను, డైరెక్ట్ సెల్లింగ్లో మాత్రమే క్వాలిటీ ప్రోడక్ట్ అనేది దొరకడం జరుగుతుంది. మామూలుగా మీరు బయట దొరికే వస్తువులకి దీనికి ఎంటైర్లీ డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ వీటికి సర్టిఫైడ్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా క్వాలిటీ ఉంటేనే చేస్తుంది. ఎందుకంటే ఈ ప్రోడక్ట్కి హీరో ఎవరంటే ప్రోడక్టే
ఇవాళ సినిమా హిట్ కావాలన్నా, ఒక రాజకీయ నాయకుడు గెలవాలన్నా, ఒక రాజకీయ నాయకుడు ఓడిపోవాలన్నా, ఒక మందు సక్సెస్ కావాలన్నా, ఒక ఒక ఏది అయినా అది బాగుంటుంది.
ఖచ్చితంగా.
నేను దీని గురించి నేను తెలుసుకున్నా కాబట్టి మిమ్మల్ని పిలిచిన.
ఇందాక నేను ఫస్ట్లో చెప్పేటప్పుడు చెప్పాను కదా, so vitamins, minerals, proteins, so ఈ మూడు కూడా ఈ జ్యూస్లో దొరుకుతుంది. ఇందులో పది రకాల బెర్రీ జ్యూస్, ఇది ప్రపంచంలోనే కనీసం మన కంటితో కానివ్వండి మన చెవులతో కూడా వీటి పేర్లు మనం వినుండం. ఇది కంపెనీ వాళ్ళు ఎలా తయారు చేస్తారంటే నలభై రకాల ఫ్రూట్స్, ఎనిమిది రకాల వెజిటేబుల్స్తో తయారు చేశారు. అంటే ఒక మనిషికి సగటున ఒక రోజుకి కావాల్సిన అన్ని రకాల విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అనేది దీంట్లో పుష్కలంగా దొరుకుతుంది. మరి ఇది మనం తీసుకున్నట్లయితే ఆ రోజు యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ కానివ్వండి, కిడ్నీ వ్యవస్థ కానివ్వండి, మన సెల్ అంటే మన సెల్ ఏంటంటే కొన్ని లక్షల సెల్లు పుట్టడం జరుగుతుంది, చనిపోవడం జరుగుతుంది. సెల్ స్ట్రాంగ్ ఉంటే మన ఆర్గాన్స్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. సో ఇది కనుక ఎవ్రీడే తీసుకుంటే దాదాపుగా ఎవ్వరము కూడా డయాబెటీస్ కానివ్వండి, బీపీస్ కానివ్వండి, లేకపోతే పెరాలసిస్ లాంటి వాటికి వెళ్ళాల్సినంత అవసరం దీంట్లో ఉండదు. సో ఇది నేను యాక్చువల్గా పెరాలసిస్ పేషెంట్స్కి పెట్టాను, క్యాన్సర్ పేషెంట్స్కి. ఇది స్పెషల్లీ ఏంటంటే క్యాన్సర్ కంటెంట్స్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది.
అండ్ ఇది వచ్చేసి ఇది కదండి, అది అది చాలా అద్భుతమైన ప్రోడక్టు. ప్రతి ఒక్కరు ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకోవాలండి. ఇది వచ్చేసి సిబక్తాన్ ఫ్రూట్, సిబక్తాన్ జ్యూస్. ఈ సిబక్తాన్ అనేది దీన్ని హిమాలయ బెర్రీ అంటారు. ఇది హిమాలయాల్లో మాత్రమే పండే ఒక ఫ్రూటు. ఇది భారతదేశంలో చాలా బాగా పుష్కలంగా దొరుకుతుంది. దీని గురించి మీరు కావాలంటే నరేంద్ర మోడీ గారు ఒక యూనివర్సిటీలో ఒక్క ఈ సిబక్తాన్ ఫ్రూట్ గురించే నలభై ఐదు నిమిషాల పైన మాట్లాడడం జరిగింది. యూట్యూబ్లో దొరుకుతుంది, కావాలంటే చెక్ చేసుకోండి. ఈ జ్యూస్ అనేది మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది. తర్వాత ఈ డయాబెటీస్ సంబంధించి మన గ్లూకోజ్ లెవెల్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేస్తుంది. తర్వాత రక్తాన్ని పల్చన చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇమ్యూనిటీ బూస్టర్గా ఉపయోగపడుతుంది. తర్వాత యాంటీవైరస్, యాంటీ బ్యాక్టీరియల్గా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన నర్వ్ సిస్టమ్ ఏదైతే ఉందో దాని మీద చాలా బాగా పనిచేస్తుంది. బీపీని కంట్రోల్ చేస్తుంది. అండ్ కిడ్నీ ఫంక్షనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది.
షుగర్కు
డయాబెటీస్ డయాబెటీస్ని బీపీని కంట్రోల్ చేయడంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. రక్తాన్ని పల్చగా చేయడంలో కూడా చాలా బాగా ఇది ఉపయోగపడడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇందులో ఒమేగా త్రీ సిక్స్ నైన్ కూడా ఉన్నాయి. సో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అనేది ఈరోజు ప్రతి ఒక్కరికి నీడ్ అయిపోయింది. అది కూడా మనకి ఇది న్యాచురల్గా దొరుకుతుంది. అంతేకాకుండా ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల పెద్ద ప్రయోజనం ఏంటంటే మన శరీరం లోపల చే పేరుకొని పోయే టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాక్సిన్స్ని చాలా బాగా బయటికి పంపించడంలో సహాయపడుతుంది.
కాస్ట్ కాస్ట్ చెప్పండి
వెయిట్ లాస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎస్, ఇది వచ్చేసి ఎంత అంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో దొరుకుతుందండి.
ప్రేక్షకులకు.
ఈ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది చాలా తక్కువ అమౌంట్. ఎందుకంటే మార్కెట్లో మనం ఒక మామూలు ఒక ద్రాక్ష జ్యూస్ తాగాలంటే యాభై రూపాయలు ఖర్చు పెడుతున్నాం. సో ఇది నెల రోజులు వస్తుంది. ఎవ్రీడే థర్టీ ఎంఎల్ అనేది తీసుకోవాలి. ఆ రకంగా కూడా తీసుకున్నా కూడా మనకి ఫిఫ్టీ రూపీస్లోనే పడుతుంది. కాబట్టి తక్కువ అమౌంట్లోనే మనము చాలా రకాల ఆరో అనారోగ్య సమస్యల్ని మనం దీని ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ ప్లేట్లెట్స్ పడిపోయే వాళ్ళకు కూడా చాలా బాగా ఇచ్చాం. అండ్ ఇది వచ్చేసి అలోవీరా విత్ గూవా అండి. ఇది మెటా మెటబాలిక్ స్టేజ్ని కానివ్వండి, తర్వాత మన పేగుల్లో పేరుకొని పోయే అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా స్కిన్ లోపల అంటే స్కిన్ ఎలర్జీస్ వస్తుంటాయి కదా, స్కిన్ లోపల వైరస్ అంటే పీచు పదార్థాలు తీసుకుంటే మనకి స్కిన్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి మనం మనం రెగ్యులర్గా చూస్తుంటాం. అట్లాంటి వాటన్నిటికి కూడా ఇది చాలా బాగా పరిష్కారం చూపిస్తుంది. అండ్ ఇంతే కాకుండా మనకి ఏంటంటే వేడి అంటే చాలామందికి మాకు బాగా వేడి ఉందండి, మాకు వేడి గుల్లలు అవుతున్నాయి అని చెప్పేసి అంటుంటారు కదా, అలాంటి వాటికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ పేగుల్లో పేరుకొని పోయే వ్యర్థాన్ని తొందరగా క్లీన్ చేయడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఇందాక చెప్పడం మర్చిపోయాను, యాక్చువల్గా ఈ సిబక్తాన్ జ్యూస్లో యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మన యొక్క వయస్సుని తగ్గించడంలో ఈ జ్యూస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ముఖ్యంగా సి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఫేస్ మీద ఉండే మచ్చలు కానివ్వండి, దాని తర్వాత పింపుల్స్ కానివ్వండి, తర్వాత స్కిన్ ఎలర్జీస్ కానివ్వండి, వీటన్నిటిని కూడా ఇది చాలా బాగా కంట్రోల్ చేస్తుంది ఈ యొక్క జ్యూసే. అండ్ ఇంకోటి ఏంటంటే చిన్న విషయం చెప్తానండి, ఈ కంపెనీ వాళ్ళు ఇది కాకుండా ఒక నూట ముప్పై ఐదు రకాల ప్రోడక్ట్స్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఎఫ్ఎంసీజీ ప్రోడక్ట్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి పేస్ట్ పేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. పేస్ట్ వచ్చేసి ఉత్తరేణి ఎసెన్షియల్, ఇందాక బ్రదర్ అన్నట్టు మనకి ఉత్తరేణి ఎసెన్షియల్ కానివ్వండి, తులసి, వేప, అదేవిధంగా పచ్చి పసుపు, తంగేడు, ఇట్లాంటిది మన ఇట్లాంటివి ఎన్నో రకాల అద్భుతమైన ఔషధ విలువలు కలిగిన వాటిని మనకు పేస్ట్ రూపంలో ఇచ్చారు. ఇది డెంటల్ సమస్యల్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. మేము పిప్పిరి పండ్లకి ఇచ్చాం, డెంటల్ పెయిన్స్కి ఇచ్చాం, బ్లడ్ బ్లీడ్ అవుతుంటే ఇచ్చాం, ఇట్లా రకరకాల సమస్యలకి చాలా బాగా ఆ సమస్యల్ని పరిష్కరిస్తుంది. కేవలం వంద రూపాయల్లోనే మన పేస్ట్ దొరుకుతుంది. ఆ పేస్ట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే అది డయాబెట్ పేషెంట్స్కి థైరాయిడ్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ మార్నింగ్ మనం ఆ పేస్ట్తో కనుక బ్రష్ చేస్తే సాయంత్రం వరకు చాలా ఫ్రెష్నెస్ ఉంటుందండి, అంటే స్మెల్ అనేది ఉండదు. అండ్ ఒక గొప్ప టీ పొడి ఇచ్చారండి వీళ్ళు, డైలీ చాయ్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే దొరుకుతుంది. దీంట్లో ఎటువంటి కెమికల్స్ కలపకుండా, ఎటువంటి కలర్స్ కలపకుండా, ఎట్లాంటి కెఫిన్స్ లాంటివి కలపకుండా, ఇక్కడ చూడండి న్యూట్రిషన్స్ న్యూట్రిషన్స్ తోటి ఇచ్చిన టీ పొడి ఇది. ఈ టీ పొడి తాగడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, ఆకలి చచ్చిపోవడం కానీ లాంటివి ఉండవండి. ఇది టీ తాగితే మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు, ఆకలి చాలా బాగా అవుతుంది. సో ఇట్లా మొదలు పెడితే బ్రష్ దగ్గర నుంచి మొదలు పెడితే వీళ్ళ దాంట్లో పంచతులసి అని ఇచ్చారు, అది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పటి వరకు ఒక మూడు వేల మంది పైగా మా యొక్క ప్రోడక్ట్స్ని యూజ్ చేస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని రోజు రోజు కూడా వాళ్ళ చేతుల్లోకి తెచ్చుకోవడం జరుగుతుంది. వారందరూ కూడా ఈరోజు మమ్మల్ని ఎంతో ఆప్యాయతంగా వాళ్ళు మమ్మల్ని పలకరించడం, మా యొక్క ప్రోడక్ట్స్ని ఆదరించడం, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించాలి అనే ఉద్దేశంతో పాటు నేను దీని ద్వారా ఎంతోమంది ఉపాధి లేక, సరైన ఆదాయం లేక ఈ రోజున్న ఫైనాన్షియల్లీ ఫిట్ అవ్వడం కోసం దీని ద్వారా నెలకు ఒక లక్ష నుంచి పది లక్షల రూపాయలు కూడా సంపాదించుకోవచ్చు. ఇందులో మహిళలు చేసుకోవచ్చు, వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ అవకాశం ఉంది. నేను దీంట్లోకి రావడానికి ఫస్ట్ ఆరోగ్యం అయితే దాంతోపాటు ఒక వెయ్యి మందికి ఉపాధి కల్పించాలనే ఒక దృఢ సంకల్పంతో ఇందులోకి రావడం జరిగింది. దీంట్లో నాతో పాటు ఒక వంద మంది వర్క్ చేయడం జరుగుతుంది. సో నా నా ఇక్కడ ఉన్న వాటిలలో హైదరాబాద్లో మూడు సూపర్ స్టాక్ పాయింట్స్ ఉన్నాయి. అదేవిధంగా miryalaguda లో షాపీస్ ఉన్నాయి, హుజూర్ నగర్లో ఉంది, కోదాల్లో ఉంది, నందిగామలో ఉంది, తర్వాత గుంటూరులో ఉంది, తెనాలిలో ఉంది. సో ఈ ప్రోడక్ట్స్ ఈరోజు మన యుఎస్ లాంటి దేశాలకి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇందాక ఫస్ట్ చూపించిన హస్తప్రాశ అనేది రెండు రెండున్నర లక్షలు ఖర్చు పెట్టిన కూడా వాళ్ళ పాపకి సైనస్ అనేది తగ్గకపోతే మన ప్రోడక్ట్ని తీసుకొని వాడి మంచి ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. మీకు ఏదన్నా తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్ని మీకు చెప్తాను. సో ఆ నెంబర్ ద్వారా మీరు ఏదైనా మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీ యొక్క రిపోర్ట్స్ని కనుక తీసుకొని వస్తే మీకు మంచి ఆరోగ్యం వైపు వెళ్ళడానికి కావాల్సిన అన్ని ఏమంటారంటే సలహాలను ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఎండి ఆక్యుప్రెషర్ని చేయడం జరిగింది. ఆయుర్వేదంలో ఈ మెడిసిన్స్ మీద చాలా మంచి అనుభవం, అవగాహన అనేది ఉంది. కాబట్టి నా నెంబర్ని తీసుకొని మీకు ఏదన్నా కావాలంటే కాల్ చేయొచ్చు. సో నా నెంబర్ వచ్చేసి seven zero one three zero eight double two double six. So నా పేరు వచ్చేసి బంటు నాగేష్ అండి. Thank you, thank you very much.
ఉన్నారుగా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మీరు చూశారు. ఇది మీకు ఎవరికి ఎలాగ ఉపయోగపడుతుందో మీరే దాన్ని చూసి గమనించి ఒకసారి వారిని కాంటాక్ట్ చేసి మీ సమస్యని వివరిస్తారని తెలుసుకుంటూ antharmukam ప్రేక్షకులకు నమస్తే. నమస్తే.
నమస్తే.
గుడ్ మార్నింగ్ అండి. Myself Eshwar Prasad from Hyderabad. మన ఒక పేషెంట్కి షుగర్ సంబంధించిన ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది డీజేఐ కంపెనీ నుంచి. సో ఆ ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయి అతన్నే అడిగి తెలుసుకుందాం. సో ఏం పేరు అంకిల్?
నా పేరు సింగు ప్రసాద్. మీరు భూపేష్ నగర్ హైదరాబాద్లో ఉంటాం.
ఓకే, ఎక్కడ ఉంటారు? ఏం ప్రాబ్లం ఉండే మీకు?
Sugar problem, sugar రెండు వేల పదహారు నుంచి ఉన్నది నాకు.
okay, ఎప్పుడు? ఉమ్, ఉమ్,
ఇంగ్లీష్ మందులు వాడుతున్నాను. నాకు ఇంగ్లీష్ మందులు వాడుతుంటే వాడుతున్నాను అప్పటి నుంచి వాడుతున్నాం, తగ్గ నార్మల్గా ఉంది.
ఉమ్,
అయితే డేజే గురించి ఈశ్వర్ ప్రసాద్ గారు చెప్పారు. చెప్పి నాకు టూ ఇయర్స్ నుంచి చెప్తుండ్రు అతను.
ఉమ్, ఉమ్,
చెప్తున్నా నేను నమ్మలేదు. నెక్స్ట్ మంత్ నేను ఆలోచించి తీసుకున్నాను.
ఉమ్,
తీసుకొని వాడుతున్నాను పోయిన నెల నుంచి.
ఉమ్.
అది వాడినప్పటి నుంచి మంచిగానే పనిచేసింది, ఆరోగ్యం బాగానే ఉంటుంది.
బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది, నరాలు మంచిగా పనిచేస్తున్నాయి. మళ్ళీ నిద్ర కూడా బాగా వస్తుంది. కళ్ళు తేజ వాడకముందు జర మబ్బులు ఉంటుండే, ఇప్పుడు వాడినప్పటి నుంచి సాయంత్రం తేజ మంచిగా క్లియర్గా కనిపిస్తున్నాయి. మంచిగా ఉంది ఆరోగ్యం. డేజే కంపెనీ డేజే కంపెనీ ప్రొడక్ట్ బాగుంది. Thank you.
Madam పేరేంటండి?
okay sir, నమస్తే సార్. పవిత్ర.
పవిత్ర మేడం. ఓకే, మీరు ప్రాబ్లం ఇంతకుముందు ఏం ప్రాబ్లం ఉండింది మేడం మీకు?
మాకు డయాబెటిక్ అండి.
డయాబెటిక్. ఓకే, ఇప్పుడు ఏం వాడుతున్నారు?
ఇప్పుడు డేజాయ్ డేజాయ్ products వాడుతున్నాను.
డేజాయ్ products. డేజాయ్ products
నేను ఇంతకుముందు ఇన్సులిన్ వాడుతున్నా. నైన్ ఇయర్స్ అవుతుంది నాకు వచ్చి అటాక్ అయ్యి.
nine years.
Nine years nine ఇయర్స్ అవుతుంది.
అబ్బాబ్బా.
వన్ మంత్ అవుతుంది నేను ఇన్సులిన్ మానేసి టెన్ డేస్ అవుతుంది. యాక్టివ్గా ఉన్నాను చాలా ఫుల్గా.
అంటే ఇప్పుడు డేజాయ్ సిబక్తాన్ అండ్ డయాబెటిక్ టాబ్లెట్
సిబక్రాన్ డయాబెటిక్ ట్యాబ్లెట్, ఇంకో ట్యాబ్లెట్ ప్రోడక్ట్స్ వాడుతున్నప్పటి నుంచి యాక్టివ్గా ఉంటున్నాను చాలా.
డేజాయ్ ప్రొడక్ట్స్ వాడినప్పటి నుండి ఇన్ ఇప్పుడు
అంతకుముందు ఏంటంటే కాళ్ళు లాగేది, బాగా కాళ్ళు లాగేది, దమ్ము లాగా వచ్చేది, అసలు ఆయాసం అయ్యేది.
ఆ, ఆ, ఆహా.
ఇప్పుడు ఏది లేదు. మార్నింగ్ లేచిందంటే నైట్ పడుకునే వరకు ఎంత వర్క్ చేసినా కూడా ఫ్రీగా ఉంటున్నాను.
ఓకే, మీది విలేజ్ ఏది మేడం?
విలేజ్ కందుకూరే.
కందుకూరు విలేజ్. రియల్గా తగ్గిందా మేడం?
రియల్గా తగ్గింది.
Okay okay madam.
అబద్ధం ఎందుకు చెప్తాను సార్.
డేజాయ్ ప్రొడక్ట్స్ వాడడం మూలంగా మంచి యాక్టివ్ ఉన్నారు.
డేజాయ్ ప్రోడక్ట్స్ మూలంగా తగ్గింది.
Thank you thank you madam. Okay.
నేను వికారాబాద్ మున్సిపల్ డిపార్ట్మెంట్ మున్సిపల్లో చేస్తాను. అయితే మా missus health department government employee. అయితే డాక్టర్ దగ్గర, గైనకాలజీ డాక్టర్ దగ్గర పోతే ఏంటంటే వాళ్ళు మీకు గర్భసంచి ప్రాబ్లం ఉందమ్మా అంటే ఆల్రెడీ ఇద్దరు సిజరింగ్ బేబీస్, ఇద్దరు బేబీస్ సిజరింగ్, ఇంకో కొంచెం యాప్స్ కూడా అయింది. అయితే గర్భసంచి తీసేయాలన్నారు. అయితే సారు చందు సారు ముందే పరిచయం, సార్ ఒకసారి రండి అంటే నేను ఆ పరిచయం వల్ల నేను దీంతో తీసుకున్నాను. అయితే ఇది బాగుంటుంది మేడం, సార్ ఇచ్చేది లేడీస్కి అమృతం లాంటిది, ఒకసారి వాడండి అన్నారు. ఓకే సరే వాడదాం అని చెప్పి నేను తీసుకుని వాడడం జరిగింది మా మిస్సెస్ వాళ్ళు. అయితే ఆమె ఇంకో ప్లేస్ ఇంకోటి ఏంటంటే ఆమె థైరాయిడ్ ఫిఫ్టీన్ ఇయర్స్ పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆ థైరాయిడ్స్ కూడా ఇది దీంతో పాటు ఏదైతే కొన్ని మన ఐటమ్స్ కూడా తీసుకెళ్ళాము. సార్ ఆరు సార్లు వాడమని చెప్పారు, చందు సార్ వాడమని చెప్పారు. అయితే ఇవి మాత్రం రెగ్యులర్ వాడారండి. త్రీ మంత్స్లో వాడితే ఆల్రెడీ ఆ ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయింది. అంటే ఎవ్రీ మంత్ మనకు దేవుడిచ్చిన వరం లేడీస్కి ఏంటంటే ఎవ్రీ మంత్ కావాల్సింది అది వీక్ ఎయిట్ డేస్ ముందు నుంచి విపరీతమైన కడుపు నొప్పి అండి, ఇట్లా పొరలాడుతుంది మంచం పైన, బాగా పెయిన్స్ వస్తాయి. పెయిన్స్ వచ్చి పొరలాడడం వల్ల వచ్చిన తర్వాత కొంచెం బ్లడ్ ఎక్కువ అవుతుంది, ప్లస్ క్లాట్ క్లాట్ లాగా వస్తుంటుంది అన్నమాట. ఈ ప్రాబ్లం ఏంటని చెప్పి ఇది వాడడం వల్ల మేడం ఆ నొప్పి అనేది ఆగిపోయింది, సాఫీగా అవుతుంది, ఎవ్రీ మంత్ రెగ్యులర్గా అవుతుంది.